అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా పెరట్లో కొన్ని కూరగాయలు అయితే వచ్చాయి. ఇంకొంచెం ముదురుతాయి, పండు మాగుతాయి కోసుకుందాం అనుకునే లోపల ఈరోజు రామదండు అయితే వచ్చేసింది. రామదండు అంటే కోతులు. కళ్ళు కాలం వచ్చేసింది కదూ, గౌన్లు టపాసులు సౌండ్లు చేసి వాటిని దూరంగా తరిమేశారు. భయపడి గత 20 రోజుల నుంచి ఇటు పక్కకైతే రాలేదు. ఇప్పుడు ఎట్ట తప్పించుకుని వచ్చాయేమో పొద్దున్న లేచి ఒక 20 కోతులు అయితే వచ్చేసేసి, ఇంకనేం కాయలే ఉండవురా నాయనా అని చెప్పి చెట్లలో ఉన్న కాడికి పిందెలు మాత్రం వదిలేసి కొన్ని కాయలు అయితే కోసేసాను. సొరకాయ, వంకాయ, టమోటాలు, ఆఖరికి గోగాకును కూడా వదిలేవండి. ఆకులన్నీ తీసేది, నచ్చితే తినేది, లేకపోతే కింద పారేస్తాయి. వంకాయను కూడా పూర్తిగా తినవు, పులుకులు పులుకులుగా కొరికేది, లోపల తెల్లగా ఉండేది మాత్రమే తిని కొరవంతా ఆ చెట్టు కింద పారేస్తాయి కోతులు. ఎందుకు నోటికాడికి వచ్చింది వీటిలో పాలు చేయడం ఎందుకులేనని 2 రోజులైనా కూరకు వస్తుంది. పొద్దున్నే క్యారియర్కి అంగడికి పోకుండా కష్టపడి సాక్కున్న కూరగాయలు కోసుకుందని వంకాయలు అయితే తుంచేసేసాను. ఆ వంగ చెట్లు కూడా చిన్న ఆకు వచ్చి గుళ్ళు గుళ్ళు గుళ్ళుగా తయారవుతుంది. కొందరు అడిగితే ఆ కొమ్మను కోసేస్తే మళ్ళీ మంచి ఆకు వస్తుంది అని చెప్పారు. అలాగ ఆకు ఎందుకు వస్తుందో కొంచెం కామెంట్ అయితే చేసి చెప్పండి. సొరతీగ మనం సొర చెట్టు కానీ వేస్తే దానికి ఎక్కువ ప్లేస్ కావాలి, కానీ నాకుండేదేమో తక్కువ ప్లేసు, కానీ కూరగాయలు వేసుకోవాలని ఆశ. అందుకని పక్కన ఒక చల్ల చెట్టు ఉనింది. ఈ తీగని ఆ చెట్టుకు అల్లిచ్చా. అది బాగా పైకి అల్లుకొని కొన్ని కాయలు అయితే కాసింది. అది కోసేటప్పుడు చిన్న ఇబ్బంది కాదు, దోడుతో కోసామంటే పగిలిపోతాయి, చేతికి అందాలంటే అందట్లే. ఎట్టో ఒకటి కాస్తున్నాయి తినొచ్చులే, ఆ నోరు లేని మూగజీవాలకి 2 పోయినా నాకు ఒక్కటైనా ఉండిస్తాయిలే అని చెప్పి చెట్టునైతే పైకి అల్లి చేసేసాను. తీగ జాతి చెట్లుకి అల్లుడు కానీ పెట్టకపోతే చిన్న ఇబ్బంది కాదు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. గోగాకు నవ నవ అంటుంది. కాకరకాయలు వాడ్చేటప్పుడు కొన్ని ఆకులు, ఆకుకూర పప్పులు అట్లాంటప్పుడు కొన్ని లేత ఇగుర్లు అయితే కోసి వేసుకుంటూ ఉంటాను. కొన్ని పిందులు, సొరపిందులు నల్లంగా ఉరిటిపోతున్నాయి.
ఒకటి పోయినా ఒకటి కాకపోయినా ఒక్కటైనా తీగ జాతి ఖచ్చితంగా కాయనైతే వేస్తుంది. చూడండి, పైకల్లా అల్లుకునింది చల్ల చెట్టుకి. అవి కోసేటప్పుడు చిన్న అగసాట్లు కాదు, ఏదైనా ఒక్క కాయ చేతికి దొరికిందంటే అబ్బా ఏమి సంబరం. మన చెట్టుకి కాసిన కాయి మనకు దొరికి మనం కోసి కూర చేసుకుంటే అంత సంతోషం. సాయంత్రం టప్పుడు సరదాగా ఆ చెట్లు కాడికి వచ్చి నీళ్లు పోసుకొని ఏదైనా తీగ కింద పాకుతుంటే అటు పైకి ఎక్కేసుకొని ఇంకెన్ని కాయలు ఉన్నాయో చూసుకొని వస్తుంటే ఆనందమే వేరబ్బా. ఇలాగా ఒక సొరకాయ నేను కోసుకున్నాను, పక్కింటి వాడికి ఒక సొరకాయ అయితే ఇచ్చాను. వంగ చెట్లు ఇప్పుడే ఈ చెట్టుకి 3 వంకాయలు అయితే కాసాయి. వీటిని కూడా బతకనీవు, ఇవి కూడా కోసేసుకున్నాను. కాకరకాయలు ఎడన్నా ఒకటి మన కోయడం మర్చిపోయి ఆ కాకరకాయ అయితే పండు కాకరకాయ వచ్చింది. ఇంకో చెట్టుకైతే పండు మాగి గింజలు కూడా అక్కడే పడ్డాయి. నేను సాధ్యమైనంత వరకు చెట్లు కొనుక్కొచ్చి మాత్రం వేయను. నా చెట్టుకి ఇప్పుడు ఈ వంగ చెట్టుకి ఒక కాయ వదిలేస్తే అవి మనకి ఎన్ని చెట్లు వేసద్దో నారు పోస్తా. నేను పోసేదానికంటే మా అమ్మకి ఇచ్చి పంపిస్తాను. మా అమ్మ నారు పోసి ఆ నారైతే నాకు ఇచ్చి పంపిస్తుంది. అలాగే ఒక చెట్టు అంతకుముందు ఉన్నింది, దానికి 3 కాయలు వదిలాను. కొందరికి ఒక్కొక్క దెబ్బ ఒక్కొక్క దెబ్బ వాళ్ళకి ఇచ్చి కూర మా అమ్మకి ఇచ్చి పంపిస్తే నారు పోసి అయితే నాకు ఇచ్చింది. నేను ఇలాగా మళ్ళీ వేసాను. పైనాపిల్ ఒకటి తెచ్చి తలకాయ కోస్తే నా చిన్న కూతురు అమ్మ మొదలయ్యి కాయలు కాసుద్దేమో చూద్దామనింది. ఆ పైనాపిల్ చెట్టు కూడా ఎగురు పెట్టింది. కొన్ని కనకాంబరం చెట్లు, తమలపాకు చెట్టు, పుదీనా చెట్లు, రోజా చెట్లు అలాగైతే కొన్ని వేసుకున్నాను. పాపలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కాలేజీకి వెళ్ళేటప్పుడు పెట్టుకుంటాను. కాకర చెట్లు మొన్న కోసేటప్పుడు అంత ఫ్రెష్గా ఉన్నింది ఈ కాకర పాదులు. మరి ఇప్పుడు కోసేటప్పటికి ఎరుపాకు పొండాకు ఎక్కువ వచ్చేసింది, కాపు కూడా కొంచెం తగ్గింది. ఒక 6-7 కోతలు అయితే కోసాను. బహుశా ఇంకొకటి 2 సార్లే కాయబోద్ది, ఎందుకంటే చెట్టు గ్రోత్ ఆగిపోయింది. గ్రీన్ ఆకుల కంటే పండు ఆకులే ఎక్కువగా వచ్చాయి. కొన్ని కాకరకాయలు కూడా కోసుకున్నాను. మనం కాకర చెట్లు ఖచ్చితంగా 1-2 కాయలైనా మర్చిపోతాం. ఆ మర్చిపోయిన కాకరకాయ పగిలి అక్కడే గింజలు గుట్టగా రాలుతాయి. వాటికి అయ్యే ఎండి మళ్ళీ వర్షం వచ్చినా లేదంటే మేము ఎప్పుడైనా నీళ్ళు పోసినప్పుడు మొలకలు వచ్చి మళ్ళీ అదే ప్లేస్లో కాకరకాయలు అయితే వస్తాయి. గత 2-3 సంవత్సరాల నుంచి కాకర చెట్టు వేయకనే పడి మొలిచి కాయలు అయితే కాస్తుంది ఇదే ప్లేస్లో. అదిగో చూడండి, పండు కాకరకాయ పగిలిపోయి గింజలు రాలిపోయినాయి. ఇప్పుడు అక్కడ ఖచ్చితంగా వస్తాయి. పుదీనా, పైనాపిల్, పుదీనా మొన్నే తెచ్చి వేసాను, ఇప్పుడు కొంచెం ముదిరితే మళ్ళీ వేయాలి. మిరపకాయ గింజలు కసు జిమ్మి అక్కడ పోసా. ఆ కసువులో మిరప చెట్లు మొలిచి కాయ కూడా కాసింది. వంగపూత కలర్ పూత రంగు చూడండి ఎంత అందంగా ఫ్రెష్గా ఉంది చెట్టు అయితే, ఎటువంటి తెగులు లేకుండా శుభ్రంగా ఉంది. ఆర్గానిక్గా ఎటువంటి కెమికల్ లేని కాయ టేస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది, మందు వాసన అంటూ ఏమీ ఉండదు. ఫ్రెష్గా ఉన్నాయి కదా కాయలు. ఏ కాయ తినాలన్నా ఏ ఫుడ్ తినాలన్నా క్యాన్సర్ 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 అంటున్నారు. కనీసం ఒకటి రెండు అయినా మనం ఇంట్లో పండించుకొని తింటే జబ్బుల కన్నా దూరంగా ఉంటామని కొన్ని కూరగాయలు అయితే వేసుకుంటున్నాను. ఈ కనకాంబరం చెట్లు అలసంద గింజ ఒకటి కడిగి నీళ్ళు వంచుతుంటే 2 గింజలు పడ్డాయి. ఆ చెట్టు కూడా కాయలు కాసింది. ఒక్క చెట్టు అలసంద కాయలు అవి బాగా ఎండిపోని కూడా ఎండిపోయినాయి. కనకాంబరం గింజలు కూడా అక్కడే మనం వాటర్ పట్టినప్పుడు చిట్లి కింద పడి మొలస్తాయి. ఇదైతే చిర్రాకు చెట్టు, ఇది కూడా నేను వేయలేదు, గబ్బు చెట్టులో మొలిచింది. అది గింజలకు పనికొస్తుందిలేని ఆ చెట్టుకు ఆకైతే గిల్లలేదు, బాగా గొల్లలు గొల్లలుగా పూత అయితే పూసింది. ఇంకొద్ది రోజులకి ఇది కొంచెం వాడిన తర్వాత తీసుకొని నలుపుకుంటే ఖచ్చితంగా నారైతే వస్తుంది. ఈరోజు మా పెరట్లో కూరగాయలు, వంకాయలు, కాకరకాయలు, పచ్చిమిర్చి, టమోటాలు, సొరకాయలు ఇవైతే వచ్చాయి. ఒక 3 రోజులు కూర కొనుక్కోకుండా సరిపోతాయి. వీడియో పూర్తిగా చూసి కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా పెరట్లో
కూరగాయలు చెట్లు ఇవండి. ఎన్ని రకాల చెట్లు చూడండి. బాయ్.